దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం, మనం అందరం బాగున్నాం. ఈ రీతిగా ఒకరికొకరు పలకరించుకోవటం అనేది, దేవునిలో ఒకరినొకరు బలపరచుకోవటం అనేది, ఒకరినొకరు పురికొల్పుకోవటం అనేది చాలా గొప్ప ధన్యత, చాలా గొప్ప ఆశీర్వాదం. మరి ఈ రీతిగా ఒకరికొకరు వాక్యాన్ని పంచుకోవటం అనేది చాలా గొప్ప ధన్యత, చాలా గొప్ప ఆశీర్వాదం. చూడండి, ఈరోజు కూడా ఒక అద్భుతమైన దేవుని యొక్క సన్నిధితో మనము కొన్ని నిమిషాలు ప్రభుని కలిసి మహిమపరచుదాం. 103వ కీర్తనలో మరి దావీదు కీర్తన మొదటి 3 వచనాలను మనము జ్ఞాపకం చేసుకుంటే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వల్ల మనుషుడు వ్యక్తిగతంగా జీవిస్తాడే, వ్యక్తిగతంగా జీవిస్తాడే, వ్యక్తిగతంగా జీవిస్తాడే, అది అసలైన భక్తి, అది అసలైన భక్తి జీవితం, అది అసలైన దేవునితో సంబంధం కలిగిన జీవితం. ఎలాగ జీవించండి అని ప్రజలకు చెప్పేదానికంటే నేను ఎలాగున్నాను అని పరిశీలన చేసుకుని ప్రభును హత్తుకొని జీవించుట ఎంత గొప్ప భాగ్యం. కీర్తనాకారుడు నీవు ఎలా ఉన్నావయ్యా అంటే, నేను నా ప్రాణంతో ఇలా చెప్పుకుంటాను అంటాడు. నా ప్రాణమా ఏమండి, నాలో ఉన్న సమస్తమా, నా అంతరంగమా, ఆయన స్తుతించు, ఆయన నామాన్ని ఘనపరచు, ఆయన నామాన్ని హెచ్చించు. ఆయన ఎన్నో ఉపకారాలు చేశారు, ఎన్నో ఉపకారాలు చేశారు. ఏమండి, దావీదు గారికి రాలేదా శ్రమలు? దావీదు గారికి రాలేదా ఆటంకాలు? దావీదు గారికి రాలేదా వ్యతిరేకతలు? బోలెడన్ని. అయితే వాటన్నిట్లలో నుండి అతను విడిపించబడటానికి, ఆయన మరి విడిపించబడటానికి గల కారణాలు ఏంటని ఆలోచిస్తే, మరి ముఖ్యంగా కృతజ్ఞత కలిగి జీవించిన అనుభవం ఆయనలో మనము చూస్తాం. ఆయన చేసిన ఉపకారములలో దేనిని కూడా మర్చిపోవద్దు నా ప్రాణమా, ఎందుకంటే ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. ఆయన తప్పకుండా సహాయం చేస్తారు నా ప్రాణమా, ఆయన విడిచిపెట్టుకోవద్దు, ఆయనతోనే ఉండు, ఆయన్ని హత్తుకొని జీవించు అని తనకై తను చెప్పుకొనుచున్న గొప్ప మాట. దేవుని బిడ్డ, నీ ప్రాణంతో నువ్వు ఎలా చెప్పుకుంటావు? వ్యక్తిగతంగా ఉన్నప్పుడు నీకు వచ్చే ఆలోచనలు, నీవు కలిగి ఉన్న మరి వ్యాపకాలు ఎటువంటివి అయి ఉన్నాయి? ఏం చెప్పగలవు దేవునితో?
తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. ఎప్పుడు నీలో ఆశ ఉన్నప్పుడు, ఇలాంటి సంగతి నేను కూడా చెప్పాలి మా ప్రభా అని నీలో ఆశ కలిగి ఉన్నప్పుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఎంతమంది ఈ రోజున దేవుని సహవాసాన్ని కోరుకొని ఆ మాట చెప్పగలుగుతున్నారండి? ఆ కొంతమందిలో నీవుండుట నీకు నీ కుటుంబానికి ఎంతగానో ఆశీర్వాదకరమైనది. దేవుని విడిచిపెట్టొద్దు, దేవునికి దూరంగా జీవించొద్దు, దేవుని నామాన్ని తక్కువ చేసి మరి ఏమాత్రం కూడా ఆలోచించవద్దు. నీ శ్రమను బట్టి ఎక్కడ కూడా కృంగిపోవద్దు. తప్పకుండా నిన్ను లేవనెత్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. దేవుడి ఇటు గొప్ప మాటను మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం చేరుకుని మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.